శ్రోతలకు గమనిక, ఇప్పుడు చెప్పబోయే కథ నిజ జీవితంలో జరిగిన కొన్ని వేరువేరు సంఘటనలను ఆధారం చేసుకొని వ్రాయబడినది. కనుక కొన్ని కల్పిత పాత్రలను తీసుకొని ఆ విషయాలను ఒక కథ రూపంలో అందించడం జరుగుతుంది. దీనిని గమనించగలరు. ఒక ఊర్లో సచిన్, జాన్, తోఫిక్ అనే ముగ్గురు ప్రాణ స్నేహితులు ఉండేవాళ్ళు. వీళ్ళు చిన్ననాటి నుండి ఒకరంటే ఒకరికి ప్రాణంగా జీవించేవాళ్ళు. ఇలా సాగుతుండగా వీళ్ళు ముగ్గురు ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని ఊరికి దగ్గరగా ఉన్న డిగ్రీ కాలేజీలో జాయిన్ అవుతారు. అలా రోజూ కలిసి కాలేజీకి వెళ్ళే వీరికి ఒకరోజు ఒక బుద్ధిహీనుడు పరిచయమయ్యాడు. ఇతన్ని బుద్ధిహీనుడు అని ఎందుకంటారంటే, ఇతను యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ లాంటి సామాజిక మాధ్యమాలలో చూసే ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మే బలహీనుడు. అలా ఈ బుద్ధిహీనుడు ఒకరోజు తన ఫోన్లో ఒక వీడియో చూసి ఈ ముగ్గురి స్నేహితులలో ఒకడైన సచిన్ దగ్గరకు వచ్చి, నీవు జాన్ మరియు తోఫిక్లతో ఎందుకు స్నేహం చేస్తున్నావు? వాళ్ళు మంచివాళ్ళు కాదు అని అంటాడు. ఎందుకలా అంటున్నావు అని సచిన్ ఆ బుద్ధిహీనుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఆ బుద్ధిహీనుడు తాను చూసిన ఆ వీడియోను అతనికి చూపిస్తాడు. ఆ వీడియోలో బైబిల్ మరియు ఖురాన్ గ్రంథాలు మంచివి కావని, వాటిని విశ్వసించే క్రైస్తవులు అలాగే ముస్లింలు అంతా చెడ్డవారేనని, ఒక మతోన్మాది తన స్వలాభం కొరకు ఒక సంఘ సంస్కర్త వేషం వేసుకొని ఆ గ్రంథాలలోని కొన్ని వ్యాఖ్యానాలను తీసి ఇవే వాటికి రుజువులు అని చూపెడుతూ వాటిని వక్రీకరించి ఆ వీడియోలో చెబుతున్నాడు. దాన్ని చూసిన ఆ సచిన్ కాసేపు ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా నిలబడ్డాడు. అప్పుడు ఆ బుద్ధిహీనుడు అతనితో, ఇప్పటికైనా కళ్ళు తెరువు సచిన్, ఇప్పటికైనా వాళ్ళ స్నేహాన్ని విడిచిపెట్టు, వాళ్ళ స్నేహాన్ని విడిచిపెట్టకపోతే విడిచిపెట్టకపోతే అని తన మాటను సముదాయించాడు. అప్పుడు చిన్ననాటి నుండి తన ప్రాణ స్నేహితుల గురించి తెలిసిన సచిన్ ఆ బుద్ధిహీనుడితో, ఆ విడిచిపెట్టకపోతే విడిచిపెట్టకపోతే ఏమవుతుంది అని అతన్ని అడుగుతాడు. అప్పుడు ఆ బుద్ధిహీనుడు ఏం చెప్పాలో తెలియక, విడిచిపెట్టకపోతే విడిచిపెట్టకపోతే నువ్వు ఏదో ఒకరోజు వాళ్ళ మతంలో కలిసిపోతావు అని అన్నాడు. దాంతో ఆ సచిన్కి చాలా కోపం వచ్చింది. అవును, కలుస్తాను, వాళ్ళ మతంలో కలుస్తాను, అలా కలిస్తే ఏమవుతుంది అని ఆ బుద్ధిహీనుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఆ బుద్ధిహీనుడికి ఏం చెప్పాలో కూడా తెలియక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా ఈ సంఘర్షణ తర్వాత సచిన్ తిరిగి తన స్నేహితుల దగ్గరికి వస్తాడు. జరిగిన విషయం మొత్తం వాళ్లకు వివరిస్తాడు. అప్పుడు ఆ స్నేహితులు కూడా వాడిపై కోపపడి, అయినా మతాలకు స్నేహానికి సంబంధం ఏంటి అని ఒకరితో ఒకరు చెప్పుకొని ఆ రోజు ఆ ముగ్గురు తమ ఇళ్లకు వెళ్ళిపోతారు.
మరుసటి రోజు నుంచి సెలవులు కనుక ఆ ముగ్గురు స్నేహితులు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న ఒక మైదానంలో క్రికెట్ ఆడుకోవడానికి వెళ్తారు. అలా సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ ఆటను ముగించుకొని ఒక చెట్టు క్రిందికి చేరి ముచ్చట్లు చెప్పుకుంటారు. అలా మాటల్లో మాటగా ఈ సచిన్కి ఒక సందేహం వస్తుంది. తనకు ముందు రోజు ఆ బుద్ధిహీనుడితో జరిగిన ఆ సంభాషణ గుర్తు చేస్తూ, అసలు ఈ భూమి మీద ఇన్ని మతాలు ఎందుకున్నాయి అని ఆ ఇద్దరు స్నేహితులను సచిన్ అడుగుతాడు. అప్పుడు జాన్ మరియు తోఫిక్, మాకు కూడా అదే సందేహం ఉందిరా అని అంటారు. అప్పుడు ఆ సచిన్, అసలు దేవుడు ఒక్కడే ఉంటాడు కదా, కానీ భూమి మీద ఎందుకని ఇన్ని మతాలు, ఎందుకని ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు అని మరొక ప్రశ్న వేస్తాడు. అలా దేవుడిపై ఎన్నో ప్రశ్నలు ఈ ముగ్గురు స్నేహితులు వేసుకుంటారు. ఎన్నో ఆలోచనల నడుమ ఈ ముగ్గురు స్నేహితులు ఒక నిర్ణయానికి వస్తారు. ఎలాగైనా ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలను తెలుసుకొని తీరాలి అని నిర్ణయించుకుంటారు. ఈ ముగ్గురు కలిసి ఒక పూజారి దగ్గరకు, ఒక పాస్టర్ దగ్గరకు, ఒక ఇమాం దగ్గరకు వెళ్ళి తమ ప్రశ్నలను సంధిస్తారు. ఆ ముగ్గురు మత పెద్దలు తమకు తెలిసిన సంగతులను వారికి తెలియజేస్తారు. కానీ వారు చెప్పిన ఆ సమాధానాలతో తృప్తి పడక ఈ ముగ్గురు స్నేహితులు ఒక నిర్ణయానికి వస్తారు. దేవుడు అనే విషయంలో ఈ మనుషులను నమ్మితే మనం మోసపోయే అవకాశం ఉందని ఈ స్నేహితులు భావిస్తారు. తమ ప్రశ్నలన్నిటికీ ఆ దేవుడే సరి అయిన సమాధానాలు చెప్పాలని కోరుకుంటారు. ఇక అదే తంతుగా ఆ ముగ్గురు ఒక నిర్ణయానికి వస్తారు. అదేంటంటే, ముగ్గురు విడివిడిగా ప్రతిరోజు కొద్ది సమయం కేటాయించి దైవధ్యానం చేసి ఆ ఏకైక దేవుణ్ణే తనను గురించి తమకు తెలిపి సహాయం చేయమని ప్రాధేయపడాలి అని నిర్ణయించుకుంటారు. ఆయన పేరేంటి, ఆయన ఏ మత విశ్వాసానికి సంబంధించినవాడు అనే ప్రశ్నలకు బదులు వచ్చేదాకా ప్రతిరోజు ఆ ఏకైక దేవుణ్ణే బతిమాలుకోవాలని నిర్ణయించుకుంటారు. అలా చేసి ఈ మతాలు పెట్టే కన్ఫ్యూజన్ని దూరం చేసుకొని ఆ పరమసత్యం ఏంటో తెలుసుకొని ఆ నిజమైన భక్తిని అనుసరించి ఆ మోక్షానికి అర్హులుగా మారుతూ ఇతరులకు కూడా తాము తెలుసుకున్న విషయాలను తెలియజేయాలని ఈ ముగ్గురు భావిస్తారు. ఇక అదే తంతుగా నిర్ణయించుకున్నదే ఆలస్యంగా ఆ ముగ్గురు స్నేహితులు ఆ క్షణం నుండి తమ తమ తల్లిదండ్రులు అనుసరిస్తున్న మతాలను కొన్ని రోజులు పక్కన పెట్టి ప్రతిరోజు కాసేపు దైవధ్యానం చేస్తూ ఆ ఏకైక నిజమైన దేవుణ్ణి తన గురించి తమకు తెలిపి సహాయం చేయమని బ్రతిమాలడం ప్రారంభిస్తారు.
అలా రోజు వెంబడి రోజు గడుస్తూ ఉన్నాయి. ఆ ముగ్గురు స్నేహితులు చాలా శ్రద్ధతో, తగ్గింపు మనస్సుతో తమ ప్రశ్నలకు సమాధానం కొరకు ఎవరికి వారుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. అలా సరిగ్గా పన్నెండు రోజులు గడిచిన తర్వాత పదమూడవ రోజున ఆ ముగ్గురు ఒకరినొకరు కలుసుకొని ఎవరికైనా సమాధానం వచ్చిందా అని ప్రశ్నించుకుంటారు. కానీ ఏ ఒక్కరికి కూడా ఆ దేవుని నుండి ఏ జవాబు రాలేదని తెలుసుకొని బాధపడి ఎవరి ఇంటికి వారు తిరిగి వెళ్ళిపోతారు. ఆ రోజు సరిగ్గా గడియారంలో మధ్యాహ్నం మూడు గంటలయ్యేసరికి ఆ ముగ్గురు వారి వారి ఇంట్లో ఉండగా వారిని గాఢ నిద్ర అలుముకుంటుంది. దాంతో అలా నిద్రలోకి జారుకున్న ఆ ముగ్గురికి మూడు కలలు వస్తాయి. అలా వారికి వచ్చిన కల ముగిశాక మేలుకున్న సచిన్కి మనస్సులో ఏదో తెలియని ఆనందం కలిగింది. వెంటనే అది ఆ ఏకైక నిజమైన దేవుని దర్శనమే అని గ్రహించి వెంటనే ఈ విషయాన్ని తన స్నేహితులిద్దరికీ తెలియజేయాలని వాళ్లకు ఫోన్ చేయగా ఆ ఇద్దరు కూడా తమకు కూడా కలలు వచ్చాయని జవాబు ఇస్తారు. దాంతో ఆ ముగ్గురు ఆ సాయంత్రం తిరిగి గ్రౌండ్లో కలుసుకుంటారు. ఆ ముగ్గురి మనసులో ఏదో తెలియని ఆనందం. మొదట సచిన్ని తన కలను చెప్పమంటారు. దాంతో సచిన్ తన కలను చెప్పడం ప్రారంభిస్తాడు. తన కలలో ఒక వ్యక్తిని చూశానని సచిన్ చెబుతాడు. అతను ఇంచుమించు ఆరడుగుల ఎత్తుగల ఒక వ్యక్తి. భుజాల నుండి అరికాలు వరకు ఒకే వస్త్రాన్ని ధరించి ఉన్నాడు. తన వస్త్రం గొప్ప వెలుగుతో వెలిగిపోతుంది. ఆయన ముఖం అంతకంటే వెలుగుతో వెలిగిపోతుంది. అలా ఆ మనిషి తన దగ్గరకు వచ్చి తన రెండు చేతులను చూపించాడని సచిన్ చెప్తాడు. ఆ చేతులకు రెండు రంధ్రాలు కలిగిన గాయాలు ఉన్నట్లు కనబడ్డాయి. అంతలో నాకు మెలకువ వచ్చిందని, అప్పటి నుండి తన మనసు నిండా ఏదో తెలియని ఆనందం ఉందని సచిన్ ఆ ఇద్దరు స్నేహితులకు చెప్తాడు. ఆ ఇద్దరు స్నేహితులు ఆ మాటలు విని చాలా సంతోషిస్తారు. ఇక నీ కలను చెప్పమని తోఫిక్ని మిగతా ఇద్దరు అడుగుతారు. తోఫిక్ కూడా తన కలను వివరించడం మొదలు పెడతాడు. తాను గాఢ నిద్రలో ఉండగా ఒక పెద్ద పుస్తకం తన దగ్గరకు వచ్చిందని చెప్తాడు. ఆ పుస్తకాన్ని పరిశీలించి చూడగా ఆ పుస్తకం మీద పరిశుద్ధ గ్రంథం అని వ్రాసి ఉండటం నేను చూశానని, అంతలో మెలకువ వచ్చిందని, తనకు కూడా నిద్రలేవగానే మనస్సులో ఏదో తెలియని ప్రశాంతతను అనుభవించానని వారితో తోఫిక్ తన కలను పంచుకుంటాడు.
ఇక జాన్ కూడా తన కలను చెబుతాడు. తన కలలో ఒక అందమైన భవంతి కనబడిందని, అందంగా కనబడుతున్న ఆ భవంతిని పరిశీలనగా చూడగా ఆ భవంతి యొక్క ముఖద్వారం మీద శిలువ ఆకారం కనబడిందని, అంతలో తనకు మెలకువ వచ్చిందని జాన్ చెప్తాడు. అలా మెలకువ వచ్చినప్పటి నుండి తనకు కూడా ఏదో తెలియని సంతోషంగా అనిపిస్తుందని వారితో జాన్ చెప్తాడు. క్రైస్తవ కుటుంబంలో పుట్టినప్పటికీ చర్చికి పెద్దగా వెళ్లే అలవాటు లేని తనకు కలలో తాను చూసింది ఒక అందమైన ప్రార్థనా మందిరం అని తనకు అర్థమైందని వారితో జాన్ చెప్తాడు. దాన్ని విన్న సచిన్ వెంటనే తన కలలో రెండు చేతులకు రెండు రంధ్రాల గాయాలతో వచ్చిన ఆ మనిషి ఎవరో కాదు, సాక్షాత్తు సిలువలో బలి అయిన యేసుక్రీస్తు దేవుడే అని తెలుసుకున్నానని, కనుక యేసుక్రీస్తు దేవుడే ఆ ఏకైక నిజమైన దేవుడని తనకు ఆ క్షణం అర్థమైందని, ఆ కలను చూసిన తన జీవితం ధన్యమైందని సచిన్ ఆనందంతో తన స్నేహితులతో చెప్తాడు. అటు వెంటనే తోఫిక్ కూడా తన కలలో వచ్చింది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథమేనని తన కలను వారితో పంచుకొని సంతోషిస్తాడు. ఇన్ని రోజులుగా తాము పడిన ప్రయాస ఎట్టకేలకు ఫలించిందని, ఆ ఏకైక నిజమైన దేవుడు వారిని కరుణించాడని ఒకరితో ఒకరు తమ ఆనందాన్ని పంచుకొని చాలా సంతోషిస్తారు. ఇక ఆ మరుసటి రోజు నుండి ఆ ముగ్గురు కలిసి తమ ఊర్లో ఉన్న చర్చికి వెళ్తూ బైబిల్ గ్రంథాన్ని చదువుతూ యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేస్తూ తమ జీవితాలను సరిచేసుకుంటూ భక్తిలో ఎదుగుతూ ముందుకు సాగడం ప్రారంభించారు. తాము కష్టపడి చేసిన దైవధ్యానం అలాగే దాని ఫలితంగా తెలుసుకున్న ఈ పరమసత్యాన్ని తమ గ్రామ ప్రజలకు అలాగే తమ స్నేహితులకు ఇలా కనబడే ప్రతి మనిషికి చెప్పి సహాయం చేయాలని కూడా భావిస్తారు. ఇక మరుసటి రోజు నుండి వారికి కనబడిన ప్రతి మనిషికి ఈ విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ విచిత్రం ఏంటంటే వీళ్ళ మాటలను కొంతమంది నమ్మితే మరికొందరు మాత్రం వీళ్లను అపార్థం చేసుకుంటారు. అప్పుడు ఆ ముగ్గురు స్నేహితులు, మనం ఈ ఊర్లో ఎన్ని చెడ్డ వేషాలు వేసినా ఏ ఒక్కరు కూడా అభ్యంతరపడలేదు, కానీ దేవుడు అనే విషయం మీద మాట్లాడేసరికి ఎందుకు వీళ్ళు మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మనం వీళ్లకు మేలు చేద్దామని భావిస్తే ఎందుకని వీళ్ళు అపార్థం చేసుకుంటున్నారు అని ఆ ముగ్గురు స్నేహితులు ఒకరినొకరు ప్రశ్నించుకొని బాధపడి తమ ఇళ్లకు తిరిగి వెళ్ళిపోతారు. కథ ఇలా ముగుస్తుంది. దీన్ని విన్న నీకు ఒక విషయం తేటగా అర్థం కావాలి. ఆ ఏకైక దేవుణ్ణి నీవు నీ మనస్సుతో వెతికి తెలుసుకుంటేనే నీవు మరణించాక ఆ మోక్షానికి చేరుకోగలవు. లేదంటే గుడ్డి భక్తి కారణంగా ఎందరో వెళ్ళినట్లే నీవు కూడా ఆ నిత్య నరకానికి వెళ్ళే ప్రమాదం ఉందని నీవు గుర్తుంచుకోవాలి.
ఆ ముగ్గురు స్నేహితులు తమ తల్లిదండ్రుల మతంతో గుడ్డి భక్తి చేయకుండా సత్యాన్ని వెతికి సంపాదించుకోవాలని అనుకున్నారు. అనుకున్నట్లే వెతికితే వారికి యేసుక్రీస్తు దేవుడే ఆ ఏకైక నిజమైన దేవుడు అని వారు తెలుసుకున్నారు. సృష్టి అంతమవ్వడానికి సిద్ధంగా ఉన్న ఈ కాలంలో ఇలా ఎందరో ఆ పరమ సత్యాన్ని వెతికి సంపాదించుకోవాలని వెతికితే ఆ యేసుక్రీస్తు దేవుడే ఆ ఏకైక నిజమైన దేవుడని తెలుసుకున్నారు. ఇక ఆ క్షణం నుండి అన్నీ విడిచిపెట్టి నిజమైన భక్తి మార్గమైన క్రీస్తును వెంబడిస్తూ ఆ మోక్షానికి అర్హులుగా మారే క్రమంలో నిమగ్నమై ఉన్నారు. నీవు కూడా వారిలో ఒకరు కావాలని, ఆ మోక్షానికి చేరుకోవాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.